Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటి నేను ఇవాళ చీరలన్నీ వేసుకొని కూర్చున్నాను అని అనుకుంటున్నారా? సో నేనైతే బీరువాలో ఉన్న చీరలన్నీ తీసి బయట పెట్టాను, ఒకసారి సర్దేసి మళ్ళీ పెడదామని చెప్పేసి. ఈ పని చేసుకుంటా నేను మీతో కొన్ని మనీ saving tips షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సో ఒక మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్గా నేనైతే ఫాలో అయ్యే టిప్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get started. First point వచ్చేసి మనము చేసేది పొదుపా లేకపోతే పిస్నారితనమా అని చెప్పేసి ఒక్కసారి మనల్ని మనమే జస్టిఫై చేసుకోవాలండి. ఎందుకు అంటే పొదుపుకి పిస్నారితనానికి మధ్యలో ఒక చిన్న లైనే ఉంటుంది. ఆ లైన్ దాటితే పిస్నారితనం అంటారు. సో పొదుపు చేసేటప్పుడు మనం పిస్నారితనంగా బిహేవ్ చేస్తున్నామా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. నెంబర్ 2, మనం ఎంత సంపాదిస్తున్నాము అనేది బేరీజ్ వేసుకునే దానికంటే ఎంత సంపాదించినా మనము పొదుపు అనేది చేయకపోతే ఆ ఇంట్లో మనీ అనేది నిలవదండి. సో పొదుపు అనేది మెయిన్ పాయింట్. సో మేము సంపాదిస్తున్నాము, చాలా ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక అలా సంపాదించే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ మోడ్స్ని సెర్చ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్లు చేసేస్తారు డైరెక్ట్గా. సో పొదుపు చేయాల్సిన అవసరం అయితే ఉండదు వాళ్ళకి. ఇంకో పాయింట్ వచ్చేసి మనకి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా మనకి వచ్చే ఇన్కమ్ ఎంత, దాని నుంచి మన ఖర్చులు ఎంత అని చెప్పేసి ఒక్కసారి పేపర్ మీద పెట్టేసేస్తే మనకి మన ఆదాయానికి తగ్గ ఖర్చు ఉందా లేకపోతే ఎక్కువ ఖర్చు చేస్తున్నామా అని చెప్పేసి తెలుస్తుందండి. దాంట్లోనే మనం సేవింగ్స్ ఏమైనా చేస్తున్నామా, ఇన్ కేస్ సేవింగ్స్ చేస్తుంటే అనేవి మొత్తం మనకి ఒక మ్యాప్ లాగా వచ్చేస్తుంది. సో దాంట్లో నుంచి మనము సేవింగ్స్ ఏమైనా చేయగలమా అని చెప్పేసి కూడా మనం ఆలోచించి సేవింగ్స్ చేయడానికి ఒక మార్గం దొరుకుతుందండి. ఇప్పుడు చెప్పిన 3 పాయింట్స్ అసలు బేసిక్ పాయింట్స్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి మన అసలైన టాపిక్, పొదుపు చేసుకోవడం ఎలా అని చెప్పేసి. మనకి చేతిలోకి నెల ఫస్ట్ వచ్చేసరికి శాలరీ రూపంలో కానీ మన హస్బెండ్ ఇచ్చిన మనీ రూపంలో కానీ మన చేతిలోకి మనీ వస్తుంది కదా, దాన్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నామో, దాంట్లో నుండి మనం ఎలా సేవింగ్ చేయగలము అనేది మనం కనుక ఒక పెన్ను పేపర్ తీసుకొని దాని మీద ప్రజెంటేషన్ ఇచ్చేసాము అంటే మనకి ఖర్చులు ఎంత, మనం దాంట్లో నుంచి ఎంత సేవ్ చేయగలము, దేనిలో ఖర్చు తగ్గించుకోగలము అని చెప్పేసి మనకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక 15,000 ఖర్చు ఇంట్లో ఉంటుంది అనుకుందామండి. సో దాంట్లో మనం రెంటు, పాలు, గ్రాసరీస్, కరెంట్ బిల్లు అలా రాసుకుంటాం కదా స్టెప్ బై స్టెప్. అలా రాసుకున్న వాటిలో కొన్ని తగ్గించలేనివి ఖర్చులు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ కానివ్వండి, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ బిల్ కానివ్వండి, టీవీ బిల్లు అలా ఉంటాయి కదా. సో వాటిని మనం కంపల్సరీగా పే చేసేయాలి.
ఇంకా కొన్ని బిల్స్ ఉంటాయండి, అంటే గ్రాసరీస్, వెజిటబుల్స్ అండ్ మిల్క్, ఇలా గ్యాస్ ఇలా ఉంటాయి కదా కొన్ని. సో వాటిలో మనము మేనేజ్ చేసుకోవడానికి కొంచెం ఏదన్నా ఒక 100, 200 అలా ఎంత మన బడ్జెట్ని బట్టి మనము సేవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వాటి దగ్గర మనం ఎలా సేవ్ చేసుకోగలము అనేది ఒకసారి ప్లాన్ రెడీ చేసుకోవాలండి. అంటే మనం ఒకసారి ఆ మేనేజ్ చేసుకోగలిగిన లిస్ట్ని ప్రిపేర్ చేసుకొని వాటికి ఎంత అమౌంట్ అవుతుంది, మనం ఎంత మేనేజ్ చేసుకోగలము ఎస్టిమేషన్ అని చెప్పేసి పక్కన ఒక లైన్ గీసేసి ఎస్టిమేషన్ అని హెడ్డింగ్ పెట్టేసి మనం మేనేజ్ చేసుకోవాలనుకున్న అమౌంట్లు రాసేసుకోవాలండి. అలా రాసుకున్నాక మనకి ఎస్టిమేటెడ్ వాల్యూ అనేది ఒక అమౌంట్ వస్తుంది కదా, దాన్ని మంత్ ఎండింగ్లో రాసుకుంటాం కదా ఎంత మిగిలిందని, దాన్ని కంపేర్ చేస్తే ఒక అమౌంట్ వస్తుంది కదా, దాన్ని చూసి మనకి హ్యాపీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ గ్రాసరీస్కి కూడా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. దానివల్ల మనకి అమౌంట్ అనేది ఎంత మిగులుతుంది అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. గ్రాసరీస్కి ఎంత ఇచ్చారు అని చెప్పేసి సైడ్లో అమౌంట్ని వేసేసి గ్రాసరీస్ లిస్ట్ ప్రిపేర్ చేయండి. మనకు కావాల్సిన క్వాంటిటీ ఎంతో ప్రిపేర్ చేయండి. నెక్స్ట్ కొన్ని ఐటమ్స్ పాడవని ఐటమ్స్ ఉంటాయండి. సో మనం దాన్ని కొంచెం లార్జ్ క్వాంటిటీస్లో తెప్పించుకున్నాం అనుకోండి, సో నెక్స్ట్ మంత్ మనము ఆ ఐటమ్స్ని తగ్గించుకొని గ్రాసరీస్ తెప్పించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల మనకి వచ్చే మంత్ మనకి గ్రాసరీస్లో అమౌంట్ అనేది మిగులుతుంది. For example oil packets, Surf large క్వాంటిటీస్లో తెప్పించుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మంత్ మనకి ఆ బర్డెన్ అనేది తగ్గుతుంది. ఇంకోటి వచ్చేసి అవాయిడ్ ఫుడ్ వేస్టేజ్ అండి. ఫుడ్ వేస్టేజ్ అంటే అది కుక్కుడు కానివ్వండి ఆర్ పర్చేస్డ్ స్టోర్డ్ ఐటమ్స్ అయినా కానివ్వండి, వాటి వేస్టేజ్ అనేది చాలా వరకు మినిమైజ్ చేసుకోవాలి. ఎందుకు అంటే సపోజ్ మన దగ్గర ఒక 100 రూపీస్ ఉన్నాయండి, మనం దాన్ని బట్టి ఒక ఫుడ్ ఐటెం ఏదైనా కొనుక్కున్నాము అంటే రైస్ తీసుకోండి, లేకపోతే ఏదైనా గ్రాసరీస్ తీసుకొచ్చుకున్నాము, ఇంట్లో పెట్టుకున్నాము, అవి పాడైపోయినాయి. So what is the loss అండి, మనకి 100 రూపీస్ లాస్ అన్నట్టే కదా. సో అలా మన ఇంట్లో వేస్టేజ్ ఏమన్నా అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకొని ఆ లాస్ని మినిమైజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం గ్రాసరీస్ are vegetables purchase చేసే ప్లేసెస్ని ఒకసారి గమనించండి. మనం గ్రాసరీస్ని ఎక్కడ తక్కువకు వస్తున్నాయా అని చెప్పేసి కంపేర్ చేసుకొని పర్చేస్ చేయడం వలన గ్రాసరీస్ పర్చేస్ చేసేటప్పుడు మనకి మనీ అనేది సేవ్ అవుతుందండి. At the same time vegetables కూడా మనం ఇంటి ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర పర్చేస్ చేయకుండా మార్కెట్కి కానీ ఆర్ రిలయన్స్ ఇలాంటి స్టోర్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తే మనం చాలా మనీని సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతామండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన బిల్స్ పేమెంట్ ఉంటుంది కదండి, వాటిని ఏ ప్లాట్ఫామ్ ద్వారా పే చేస్తున్నామో అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని ప్లాట్ఫామ్స్ ప్లాట్ఫామ్ ఫీ అని చెప్పేసి కలెక్ట్ చేస్తాయండి. అలాంటి ఫీ లేకుండా మనం పే చేసుకోవడానికి రెండు ప్లాట్ఫామ్స్ని నేను మీకు షేర్ చేస్తాను. అది వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి అమెజాన్ పే, సెకండ్ వచ్చేసి పేటిఎం అనమాట. పేటిఎంలో కూడా యూపీఐ ద్వారా పేమెంట్ చేస్తే మనకి ప్లాట్ఫామ్ ఫీ అనేది ఉండదన్నమాట.
ఈ 2 ప్లాట్ఫామ్స్ ఒక్కోసారి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ని కూడా ఆఫర్ చేస్తాయి. అవి మనకి ప్రాఫిటే కదండి. ఇంకో టిప్ వచ్చేసి మనం ఇంట్లో కొన్ని ఖర్చుల్ని తగ్గించుకునే ఛాన్సెస్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ బిల్ అండి. ఈ మంత్ సమ్మర్ కాబట్టి ఏసీలు, కూలర్లు అవి ఇవి ఉంటాయి. సో వాటికి తగ్గట్టుగానే కరెంట్ బిల్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ మనము ఎండాకాలం తగ్గిన తర్వాత వానాకాలం వస్తుంది కదా, సో అప్పుడు కరెంట్ బిల్ని తగ్గించుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా తగ్గినప్పుడు ఆ అమౌంట్ని మనం సేవ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ బయట ఫుడ్ అనమాట. బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని ఇంట్లో తినటం అనేది తగ్గించుకోవాలి. ఇంట్లోనే కుక్ చేసుకొని తినటం అనేది అలవాటు చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి క్లాత్స్ గురించి అండి. మన ఇంట్లో ప్రతి ఫెస్టివల్కి కానీ అకేషన్కి కానీ బట్టలు కొనే అలవాటు ఉంటుంది చాలామందికి. బట్ నేనైతే ఒక చిన్న విషయం మీకు స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటున్నానండి. ఒకవేళ పెద్దవాళ్ళు కనుక బట్టలు కొనుక్కుంటున్నారు అంటే ఒక్కసారి మీ బీరువా తీసి ఒకసారి చెక్ చేసుకోండి. నేను చూడండి ఎన్ని చీరలు మడతేస్తున్నానో. ఇవన్నీ నేను పర్చేస్ చేసినవి అయితే అస్సలు కాదండి. ఇది నా మ్యారేజ్ టైంలో నా కోసం కొన్న శారీస్, ప్లస్ నాకు వచ్చిన గిఫ్ట్స్ కూడా శారీస్ ఫామ్లో వచ్చాయి కాబట్టి నాకు ఇన్ని శారీస్ కలెక్ట్ అయ్యాయి. సో అందుకని నేనైతే నా మ్యారేజ్ లైఫ్ ఆఫ్ 12 ఇయర్స్లో 1 శారీ కూడా నేనైతే పర్చేస్ చేయలేదంటే నమ్మండి. లిటరల్లీ ఇక్కడ నేను మీకు చూపిస్తున్న శారీస్లో కొన్ని శారీస్ ఇప్పటి వరకు నేనైతే ఒక్కసారి కూడా కట్టుకోలేదండి, నమ్మండి. వాటి యొక్క ఫాల్స్ కానీ అంచులు కానీ అసలు కుట్టించను కూడా కుట్టించలేదు. సో అన్ని శారీస్ నా దగ్గర కలెక్ట్ అయిపోయి కూర్చున్నాయి కాబట్టి నేను అసలు శారీస్ మీద కానీ క్లోత్స్ మీద కానీ నా వరకు నేనైతే స్పెండ్ చేయనండి. ఇంకా పిల్లల విషయానికి వస్తే మనము ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్ కానీ పిల్లలకి కొంటా ఉంటాము. సో మన పిల్లలు కనుక ఎదిగే పిల్లలు అయితే కనుక, అంటే ఒక పర్టికులర్ ఏజ్ దాటిన తర్వాత వాళ్ళ యొక్క గ్రోత్ అనేది స్టాప్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు కొనుక్కుంటారనుకోండి, అది వేరే విషయము. పిల్లలు కొంచెం గ్రోత్ అవుతున్న ఏజ్లో ఉంటే కనుక మీ పిల్లలు క్లోత్స్ అనేవి చాలా జాగ్రత్తగా పర్చేస్ చేయండి. ఎక్కువ ఎక్కువ క్లోత్స్ పర్చేస్ చేయకండి. సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మా పెద్ద బాబుకి ఒక సంవత్సరం మేము ఒకేసారి ఒక 5 to 6 jeans pants purchase చేసామన్నమాట. కానీ మీరు నమ్మరు, వితిన్ 2 to 3 మంత్సే తన యొక్క గ్రోత్ అనేది వ్యాస్ట్గా ఉండి తను next 4th month or 5th month తను ఆ బట్టలు తీసి వేసుకోవడానికి ట్రై చేస్తే తనకు అసలు పట్టలేదండి. బై గాడ్స్ గ్రేస్ తనకు ఒక తమ్ముడు ఉన్నాడు కాబట్టి తనకి ఆ ప్యాంట్స్ అనేవి సూట్ అయిపోయినాయి కాబట్టి నో ప్రాబ్లం అయిపోయింది. సో అలా ఎదిగే పిల్లలు ఉంటే కనుక ఎక్కువ ఎక్కువ బట్టలు కొనకండి. 1 or 2 pairs తీసుకోండి. అది కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ వాళ్ళ గ్రోత్ని బట్టి వాళ్ళ సైజుని బట్టి తీసుకుంటూ ఉండండి. సో క్లోత్స్ మీద అస్సలు పెట్టుబడి పెట్టకండి.
ఇలా మనము బడ్జెట్ కనుక 2 మంత్స్ రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన ఇంటి యొక్క ఎక్స్పెండిచర్ అనేది మనకి అర్థమైపోతుంది. దానిలో నుంచి మనం సేవింగ్స్ ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా అర్థమైపోతుంది. కానీ నేను చెప్పే బేసిక్ పాయింట్ ఏంటంటే, మనకి మంత్ స్టార్టింగ్లో బడ్జెట్ ఎలా వేసుకుంటామో మంత్ ఎండింగ్లో కూడా వాటికి టిక్ చేసేసి ఎంత అమౌంట్ స్పెండ్ అయ్యింది, ఎంత అమౌంట్ మన దగ్గర మిగిలింది అనేది కూడా రాసుకొని పక్కన పెట్టుకుంటే మనం నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలి, ఎంత చేయాలి అని అర్థమైపోతుంది అనమాట.